మాము చాలా చక్కటి విషయాలకు వెసలు తక్కి వాతుమి. ఏ మాటయా ఏనా ఇంజి మారో ఒకసారి ఆలోచించసరి. మారో బ్రతికి నత్తాయి మంగే హాహాని తర్వాత మరొక జీవితం మన్నే ఇంజి వెసలు తక్కి మాము వాతుమి. ఏనికి మారో హాతి సరి మరో జీవితం మన్నేంజి ఆలోచించసరి. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని తాన మహామహుడుగా కుడి పక్కన కుగ్గా మచ్చి యేసుక్రీస్తుల వారు రోకత్త అద్భుతంగా వెస్తిసి ఏనాంజి వెస్తిసి ఇంజి మారో ఒకసారి ఆలోచన కిత్తిసరి. హాహాసి తర్వాత మరో బ్రతుకు మన్నే ఇన్ని విషయం నేను తెలుసుకొడిదివా, నేను తెలుసుకొడితిందే ఇంజి కళ్ళ ముందు ఒక విషయము పెట్టతెసి ఏనా పెట్టతెసి ఇంజి మారో జాగ్రత్తగా ఆలోచన కిత్సరి. మారో బర్రేజాణ తయస్కి ఎలా వ్యవసాయం కిన్నాయి కాబట్టి మారో మట్టిని జోన పాడే ఇచ్చివా, మారో మట్టిని మాండియ పాడే ఇచ్చివా ఏది హాహాచాయి. ఏ హాహాచి పాడయి మట్టి సరి కొన్ని రోజుల తర్వాత ఏదో ఒక మొక్కగా ఒక మొలకగా మా కళ్ళ ముందు అద్భుతంగా ఏది పడ్డాహా మంగ ఏనికిచ్చి ఫలితము హియనెనా ఏ ఒక మొక్క మా కళ్ళ ముందు పెట్టినా. ఇదిగో నీ కళ్ళ ముందు ఏ ఈ పాడే హాహాజా వెండే మరో బ్రతుకు మన్నే ఇంజి నీకే చూపించింజన కదా. నేను హాహాని తర్వాత స్కేలా నీకే మరో బ్రతుకు నా మన్నే ఇంజి తెలుసు కొడుతుందే ఇంజి చాలా చక్కగా మా యొక్క జీవితము గురించి విశ్వాహచ్చసి యేసు ప్రభుల వారు. యేసు ప్రభు ఓన్లీ నమ్మితరకు మాత్రమే ప్రభువా. యేసుక్రీస్తుల వారు అందరికీ ప్రభు. ఈ జీవితం నిజంగా హాహాని తర్వాత నా జీవితం బాగా మడంబెవాంజిచ్చరి. ఈ భూమి మీద మారో ఆలోచనలో కానీ, మాటల్లో కానీ, ప్రవర్తన విధానములో కానీ మారో తప్పుగా ఆలోచించినాయి, తప్పుగా ప్రవర్తించినాయి, తప్పుగా మాట్లాడినాయి. కానీ ఇలికి మన్నా తిందే, ఇలికి మన్నాన బ్రతికి తిందే ఇంజి. ఒకవేళ మారు అనేక విధమైనటువంటి చెడు ఆలోచనతో కలగా మచ్చరి ఈ మహాపురు మన్ని దేవుపూరు హజ్జలి ఆడిని అవకాశం హిల్లే ఏనా తక్కించి ఇచ్చి మరో హాహా హన్నో చిసరి యేసు ప్రభుల వారు రో కత్తా వేసి నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాలేడు ఉంజి వేస్తేసి గనుక మారో దేవుపూరు తా హన్నవాంజి ఇచ్చి సరి యేసుక్రీస్తు ఖచ్చితంగా నమ్మితిందే ఏ మహాపురు మన్ని దేవుపూరు హజ్జలు తక్కి మంగే మంచి అవకాశం మన్నే గనుక ఈ జీవితము ఈ భూమి మీద మారో కలగా మనటే ఈ యొక్క మాటయ మింగే ఇష్టం సరి ఈ మాటయ ఒకవేళ మీ మనసులో తాకమచ్చరి మంచి నిర్ణయం తీసుకోవడం, దేవుపూరు హజ్జలు తక్కి మంచి నిర్ణయం తీసుకోవడం, మహాపూర్వం కథ వెంజలు తక్కి మీరు ఇష్టాదు కోరుకుంటే ఈ కొద్దిపాటి మాట నా ఇంతటితో ముగించి తిరిగి మరి సమయాన్ని అధ్యక్షుల వారికి అప్పగించి.